Hello అండి, welcome to my channel Sudheer Babu Gummadi YouTube channel. ముందుగా అందరికీ నమస్తే, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలండి. వీడియోలో మీరు చూస్తున్నది నెల్లూరు రంగనాథ స్వామి దేవాలయం దగ్గర వైకుంఠ ఏకాదశి సందర్భంగా పోటెత్తిన భక్తులు చూడండి. ఈరోజు రంగనాయకుల స్వామి దేవాలయం దగ్గర భక్తులు విపరీతంగా వచ్చారండి ఏకాదశి సందర్భంగా.
హలో.
ఆ దృశ్యాలు మీరు వీడియోలో చూడవచ్చు. చాలా ఆహ్లాదకరంగా సందడి వాతావరణం నెలకొనింది. ఈరోజు ఉదయాన్నే ఈ వీడియో షూట్ చేయడం జరిగింది. భక్తులు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి బారులు తీరారండి. ఆ దృశ్యాన్ని మీరు చూడవచ్చు. పెన్నా బ్యారేజ్ మీద కూడా చాలామంది భక్తులు క్యూ లైన్ నిలుచుకుని ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you.